స్వామియే శరణమయ్యప్ప. మనం ఈ వీడియోలో దీక్షా నియమాలు, 18 సార్లు దీక్ష తీసుకుంటే పిలిచే పేర్లు, 18 పడిమెట్ల పేర్లు, ఇడుముడి కట్టేటప్పుడు నియమం, మాలా విసర్జన, అయ్యప్ప బ్రహ్మచారి ఎందుకయ్యారో ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. దీక్షా నియమాలు. సూర్యోదయం ముందుగా లేచి చన్నీటి స్నానం చేయాలి. మరలా సాయంత్రం కూడా చన్నీటి స్నానం చేయాలి. నిత్యం దేవాలయ దర్శనం ఇంటి దగ్గరలో ఉన్నవైనా చేయాలి. పాదరక్షలు ధరించకూడదు. వస్త్రధారణ నల్లని వస్త్రాలే ఉత్తమమైనవి. హెయిర్స్, నెయిల్ కటింగ్స్ నిషిద్ధం. మెడలో గురుస్వామి వేసిన మాలను దీక్షలో ఉన్నప్పుడు ఎప్పుడూ తీయకూడదు. 41 రోజులు సంపూర్ణ దీక్ష. నేల పడక చేయాలి. బ్రహ్మచర్యం పాటించాలి. ఏ పని చేసినా స్వామియే శరణమయ్యప్ప అనే మంత్రాన్ని నిత్యం పఠిస్తూ ఉండాలి. శవయాత్ర చెయ్యకూడదు. ఒకవేళ అకస్మాత్తుగా శవాన్ని చూడవలసి వస్తే ఇంటికి వెళ్ళి స్నానం చేసి దీపారాధన చేసి శరణఘోష చెప్పుకోవాలి. ఎవరితో అయినా సంభాషించేటప్పుడు స్వామి అని గాని అయ్యప్ప అని గాని సంబోధించాలి. స్త్రీలనైతే మాత అని పిలవాలి. పిల్లలనైతే మణికంఠ అని పిలవాలి. నిత్యం నుదుటిన విభూది, కుంకుమ, గంధం ధరించాలి. ధూమపానం, మద్యపానం చెయ్యకూడదు. పాన్, కిళ్ళి అలాంటివి కూడా తినకూడదు. సాత్విక ఆహారాన్ని భుజించాలి. ఉల్లి, వెల్లుల్లి ఆహారంలో నిషిద్ధం. ఎవ్వరు భోజనానికి పిలిచినా రాను అని చెప్పకూడదు. ఇద్దరు ముగ్గురు ఒకేసారి పిలిస్తే వారికి వివరించి చెప్పాలి. ఇంకొకరు పిలిచారు అని అంతేగాని తిరస్కరించకూడదు. భోజనం సమయంలో శరణఘోష పలకాలి. పూర్తి అయిన తర్వాత అన్నదాత ప్రభువే అనుకుని మరొకసారి శరణఘోషణ చెప్పాలి. గురుస్వామికి, తల్లిదండ్రులకి పాదాభివందనం చేయాలి. మిగిలిన తోటి అయ్యప్పలకి మనసులోనే నమస్కరించుకోవాలి. ఆవేశం అదుపులో ఉంచుకోవాలి. అబద్ధాలు ఆడరాదు. హింస చేయకూడదు. కఠినమైన మాటలు మాట్లాడకూడదు. దీక్ష తీసుకున్నవారు ఖచ్చితంగా ఎక్కువ భజనలలో పాల్గొవాలి. ఎక్కువ శరణఘోష చెప్పాలి. ఎందుకంటే అయ్యప్పకు చాలా ఇష్టమైంది కాబట్టి. దీక్షలో ఉన్నవారు పగటిపూట భోజనం ముందు పడుకుంటే తప్పనిసరిగా వారు స్నానం చేసి తీరాలి. వాష్రూమ్స్కి వెళ్తే ఖచ్చితంగా తలస్నానం చేసి తీరాలి. దీక్ష తీసుకున్న స్వాములకి ఒక్కొక్కసారికి ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. మొదటిసారి అయితే కన్యస్వామి, రెండవసారి కత్తి స్వామి, మూడవసారి గంటస్వామి, నాలుగవసారి గదస్వామి, ఐదవసారి విల్లు స్వామి, ఆరవసారి జ్యోతిస్వామి, ఏడవసారి సూర్యస్వామి, ఎనిమిదవసారి చంద్రస్వామి, తొమ్మిదవసారి వేలుస్వామి, 10వసారి విష్ణు చక్రస్వామి, 11వసారి శంఖధార స్వామి, 12వసారి నాగాభరణ స్వామి, 13వసారి శ్రీహరి స్వామి, 14వసారి పద్మస్వామి, 15వసారి త్రిశూల స్వామి, 16వసారి శ్రీ శబరిగిరి స్వామి, 17వసారి ఓంకార స్వామి, 18వసారి నారికేళ స్వామి అని పిలుస్తారు.
కొబ్బరికాయ
మన దేహంతో సమానం. అందుకే ఇరుముడి కట్టేటప్పుడు జుట్టు ఉన్నది అని అది అజ్ఞానానికి చిహ్నమని అది నేలకేసి శుభ్రంగా రుద్దుతారు. అది అప్పుడు నున్నగా చేస్తారు. ఆ దేహం అనే కొబ్బరికాయలో నెయ్యి అనే ఆత్మను నింపుతాం. అది శబరిమలకు వెళ్ళి ఆ ఆత్మను పడగొట్టి అక్కడ ఉన్న పరమాత్మకి సమర్పిస్తాం, అంటే అభిషేకిస్తాం. అప్పుడు ఆ దేహం చనిపోయింది కదా, దానికి కాష్టం చేయాలి. అందుకే దానిని అగ్నిగుండంలో వేస్తాం. ఎవరైనా సరే ఈ 18 స్వర్ణ మెట్ల సోపానాల మీదుగా వెళ్ళాలి అంటే అయ్యప్పమాలను విధిగా 41 రోజు మండల దీక్ష చేపట్టి ఇరుముడి తలపై పెట్టుకొని రావాలి. పురాణాల ప్రకారంగా అయ్యప్ప స్వామి శబరిమలలో నివాసం ఉండేందుకు 4 వేదాలు, 2 శాస్త్రాలు, అష్టదిక్పాలకులు, విద్య, అవిద్య, జ్ఞానం అనే దేవతలు రూపాలు 18 మెట్లుగా మారాయి.
ఆ 18 మెట్ల పేర్లు తెలుసుకుందాం. మహంకాళి, కళంకాళి, భైరవ, సుబ్రహ్మణ్యం, గంధర్వరాజ, కార్తవీర్య, కృష్ణపింగళ, భేతాళ, మహిషాసురమర్దిని, నాగరాజ, రేణుకా పరమేశ్వరి, హిడింబ, కర్ణవైశాఖ, అన్నపూర్ణేశ్వరి, పుళిందిని, స్వప్నవారాహి, ప్రత్యంగిలి, నాగయక్షిణి. అయ్యప్ప అని పేరు ఎలా వచ్చింది? అయ్యకు అప్పకు పుట్టినవారు కాబట్టి అయ్యప్ప అని పేరు వచ్చింది. అయ్యప్ప 18 అవతారాలు తీసుకున్నారు. 17 అవతారాలు పూర్ణంగా ఉన్నారు. 18వ అవతారంలోనే బ్రహ్మచారిగా ఉన్నారు. పూర్ణ, పుష్కల, ప్రభ, శ్రీమదన, శ్రీవర్ణిని అనే 5 దేవేరులతోనూ శుభకీర్తి అనే అమ్మవారిని గాంధర్వ వివాహం చేసుకున్నారు. సత్యగన్ అనే కొడుకు కూడా ఉన్నారు. చంద్రమౌళి శాస్త్రి గారు రీసెర్చ్ చేసి PhD చేసి చెప్పారు ఈ 17 అవతారాల్లో ఎలా ఉన్నారు. అయ్యనార్ అప్పశాస్త, కాళశాస్త, వీరశాస్త, బాలశాస్త, క్షిప్రశాస్త, భూశాస్త, ఆకాశశాస్త, కళ్యాణవరద శాస్త, జగన్మోహన సుందర శాస్త, అజారూఢ శాస్త, సంతానదాయక గోపుత్ర శాస్త, విశ్వశాస్త, యోగశాస్త, కిరాత శాస్త, జ్ఞానశాస్త, అపూర్వశాస్త, జీవశాస్త అని 17 అవతారాలతో పాటు ఆఖరి అవతారమైన 18 ధర్మశాస్త శ్రీచక్ర యోగపీఠం మీద అధిష్ఠించి కూర్చున్న అయ్యప్ప స్వామి.
అయ్యప్ప స్వామి శబరిమలలో ఎందుకు ఉన్నారో చిన్నగా క్లుప్తంగా చెప్పుకుందాం. మీ అందరికీ తెలిసిందే. అయినా మహిష అనే రాక్షసుణ్ణి సంహరించి రాజ్యానికి రాగానే ఆ పందల రాజుగారు మా తప్పుల్ని క్షమించాలి, ఈ రాజ్యాన్ని నీ దగ్గర పెడుతున్నాం, మీరే ఏలేండి అని అంటారు. దానికి స్వామి లేదు లేదు, నా ఆభరణాలు మీకు ఇచ్చి నేను ఒక బాణం వేస్తాను, అది ఎక్కడ పడుతుందో అక్కడ దేవాలయం కట్టండి అని చెప్పగానే బాణం వేశారు. అది అచ్చిన్ కోవెల్, ఆర్యన్ గామన్, కులత్పుడై, ఎరిమిళ్ళ, శబరిమల అని 5 చోట్ల పడుతుంది. 4 చోట్ల కిందనే ఉండడం వల్ల ఎత్తైన ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ పరశురాముడు వేదోత్తంగా ప్రతిష్ఠించారు అయ్యప్ప స్వామిని. ఈయన మహిష అనే రాక్షసుని సంహరించిన కృతజ్ఞత భావంతో ఒక్కొక్క దేవత ఒక్కొక్క మెట్టు చొప్పున ఉండి, ఓ లోకరక్షక, మీ చిన్నారి పాదాలు మాపై మోపి ఈ శ్రీచక్ర యోగ పీఠాన్ని అధిష్ఠించండి అని ప్రార్థించారు. అసలు అయ్యప్ప స్వామి బ్రహ్మచర్య దీక్షని ఎందుకు తీసుకున్నారో, దానికి ప్రమాణం ఏంటిదో, ఎలా వచ్చిందో తెలుసుకుందాం. ఆయన నా తండ్రి శివుడు, ఆయన భార్యలు గంగా, భవానీ, వాళ్ళు నా తల్లితో సమానం. నా తల్లి మోహిని అవతారంలో ఉన్న విష్ణుమూర్తి, ఆయన భార్య లక్ష్మీమాత. ఏ వరుస పెట్టి పిలవాలి అని తెలుసుకోవడానికే బ్రహ్మచర్య దీక్ష తీసుకున్నాను అని అంటారు. ఆయన ఇలా ఎప్పుడు లక్ష్మీమాత ధ్యాసలోనే ఉన్నారు కాబట్టి ప్రత్యేకించి మనం లక్ష్మీ ప్రసన్నం గురించి ప్రాకులాడక్కర్లేదు. అయ్యప్ప అంటే వారి ఇంటి ముందర ఐశ్వర్యం కురిపిస్తారు. అయ్యప్ప స్వామి యోగముద్ర చాలా భిన్నంగా ఉంటుంది. పృష్ఠభాగం, మెడమ భాగం ఆనుకుని ఉంటాయి. అందుకే అక్కడ బ్రహ్మాండమైన వేడి జనిస్తుంది. ఆ వేడిలో ఆజ్యం పోస్తే దానితో పాటు మన పాపాలు కూడా హరించబడతాయి. శబరిమల యాత్ర పూర్తి చేసుకుని వచ్చేటప్పుడు ఇరుముడిలో ఉన్న బియ్యాన్ని తెచ్చుకొని అవి మన ఇంట్లో ఉన్న బియ్యంతో కలిపి వంట చేసుకుని నలుగురికి భోజనం పెట్టి తీర్థప్రసాదాలు ఇచ్చిన తర్వాత ఇంట్లో ఉన్న పీఠాన్ని కదిలించాలి. స్వామికి కృతజ్ఞతలు చెప్పాలి. ఇంతటితో దీక్ష విరమించినట్లు అవుతుంది. స్వామి శరణమయ్యప్ప. హరిహర పుత్రన్కి జై.